బీహార్లో అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ఉధృతంగా సాగుతోంది. రెండు కూటమిల మధ్య హోరాహోరీ మాటల యుద్ధం నడుస్తోంది. మహాగఠబంధన్ ఇచ్చిన ఇంటికో ఉద్యోగం హామీ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇది అబద్ధాల వాగ్దానం అంటూ ఎన్డీఏ నేతలు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. బీజేపీ జేడీయూ కూటమితోనే బీహార్ ప్రజలకు శ్రీరామ రక్ష అంటున్నారు కమలనాథులు. మరోవైపు బీహార్లో ప్రధాన పార్టీల అభ్యర్థులకు రెబల్స్ బెడద పట్టుకుంది. తొలి దశ ఎన్నికలు జరిగే 121 స్థానాల్లో 24 చోట్ల ఓట్లను చీల్చగల తిరుగుబాటు అభ్యర్థులున్నారట.
బీహార్లో ఎన్నికల ప్రచారం దుమ్మురేపుతోంది. ప్రధాన కూటమిలైన ఎన్డీఏ, మహాగఠబంధన్ మధ్య హోరాహోరీ ఫైట్ నడుస్తోంది. ఎన్డీఏ కూటమి తరపున పీఎం మోడీ, హోంమంత్రి అమిత్ షా, సీఎం నితీష్ కుమార్ సహా మిగతా ముఖ్య లీడర్లు ప్రచారంతో హోరెత్తిస్తుండగా ఘట్బంధన్ వైపు నుంచి రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ ర్యాలీలతో దూసుకుపోతున్నారు. అయితే బీహార్ ప్రజలు మళ్లీ నితీష్ కుమారే కావాలంటారా లేక మార్పు కోరుకుని తేజస్వి యాదవ్ వైపు నిలబడతారా అనే ఉత్కంఠ నెలకొంది. ఎన్డీఏతోనే బీహార్ ప్రజలకు శ్రీరామ రక్ష అని, కాంగ్రెస్ కూటమిని గెలిపిస్తే అక్రమ చొరబాట్లకు గేట్లు తీసినట్టవుతుందని కమలం నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. లాలూ వస్తే మళ్లీ జంగిల్ వస్తుందని ఆరోపణలు చేస్తున్నారు. ఇక మహాగఠబంధన్ నేతలు ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం అన్న హామీని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నితీష్ హయాంలో లంచాలు, స్కామ్లపై ప్రశ్నిస్తూనే ఉద్యోగ, ఉపాధిని ప్రధాన అస్త్రంగా చేసుకున్నారు. అయితే ఇండీ కూటమి ఇంటికో ఉద్యోగం వాగ్దానం పచ్చి మోసమని, అధికారం కోసం దొంగ హామీలు ఇస్తున్నారని ఎన్డీఏ కూటమి కౌంటర్ అటాక్ చేస్తోంది. ఇదిలా ఉంటే అసంతృప్తుల బుజ్జగింపు బీహార్లో ప్రధాన పార్టీలకు తలనొప్పిగా మారింది. తొలిదశ ఎన్నికలు జరిగే 121 స్థానాల్లో 24 చోట్ల ఓట్లను చీల్చగల తిరుగుబాటు అభ్యర్థులున్నారు. వీరంతా ఎన్డీఏ, ఇండియా కూటములకు సవాల్గా మారారు. ఓట్లు చీల్చి ఎవరి ఓటమికి కారణమవుతారు, ఫలితాలను ఎటువైపు తారుమారు చేస్తారు అనే గుబులు పట్టుకుంది. పొత్తుల కారణంగా కొందరికి టికెట్ దక్కకపోవడంతో వాళ్లంతా ఇలా రెబల్స్ రూపంలో దడ పుట్టిస్తున్నారట. 2020 ఎన్నికల్లో కేవలం 1000 ఓట్ల తేడాతో 11 అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల గెలుపు సాధ్యమైంది. ఈ 11 స్థానాల్లోనూ తిరుగుబాటు అభ్యర్థులు 40 నుంచి 50 వేల ఓట్లు సాధించారు. వీరంతా ప్రధాన పార్టీలు టికెటు నిరాకరించడంతో పోటీకి దిగినవారే. ఇండియా కూటమిలో ఆర్జేడీ, కాంగ్రెస్, వీఐపీ, వామపక్ష పార్టీలున్నాయి. ఇవి కాకుండా జన్ సురాజ్, బీఎస్పీ, ఏఐఎంఐఎం వంటి పార్టీలు పోటీ చేస్తున్నాయి. కూటముల మధ్య పొత్తుల కారణంగా సీట్ల సర్దుబాటు అనివార్యమైంది. దీంతో 5 ఏళ్లుగా నియోజకవర్గంలో బలాన్ని పెంచుకున్న నేతలకు సీట్లు దక్కలేదు. మౌనంగా ఉండిపోతే రాజకీయ మనుగడే ప్రశ్నార్థకమవుతుందని భావిస్తున్నారట. అధిష్టానం బుజ్జగించినా రెబల్స్ వినేట్టు లేదని పలువురు నేతలు చెప్తున్నారు. మాంఝీ స్థానంలో బీజేపీ రెబల్ రాణా ప్రతాప్ డబ్ల్యూ సవాల్గా మారారు. గరౌరీలో ఆర్జేడీ దిలీప్ సింగ్కు టికెట్ ఇచ్చింది. రేయాజుల్ హక్ రాజుకు పార్టీ టికెట్ నిరాకరించడంతో తిరుగుబాటు స్వరం వినిపిస్తున్నారు. సతావుపూర్ కమల్లో ఎల్జేపీ అభ్యర్థి సురేంద్ర వివేక్పై జేడీయూ నేత శశికుమార్ అలియాస్ అమర్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
జమాల్పూర్లో మాజీ మంత్రి శైలేష్ కుమార్ జేడీయూను వీడి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జేడీయూ నచికేత మండల్ని నామినేట్ చేసింది. బీహార్లో తిరిగి అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ఎన్డీఏ, పూర్వ వైభవం సాధించేందుకు ఆర్జేడీ సారథ్యంలోని మహాగఠబంధన్ సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. అందుకోసం కులాల వారీగా ఓట్లు ఆకర్షించేందుకు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి. బీహార్ జనాభాలో 20%గా ఉన్న ముస్లిం ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రధాన పార్టీలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. 40 నియోజకవర్గాల్లో ముస్లింలు ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయగలిగే స్థాయిలో ఉన్నాయి. ముస్లిం యాదవ్ ఫార్ములాతో దాదాపు 20 ఏళ్లు బీహార్ను ఏలిన ఆర్జేడీ మరోసారి ఆ వర్గంపైనే భారీ ఆశలు పెట్టుకుంది. ఆ ఓటు బ్యాంకుకు గండి కొట్టాలని ఎన్డీఏ ప్రయత్నిస్తోంది. ఇక ఓటర్లను ఆకట్టుకునేందుకు పార్టీలు హామీల వర్షం కురిపిస్తున్నాయి. తాజాగా ఎన్డీఏ కూటమి ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేసింది. వలస కార్మికులను ఆకట్టుకునేలా రాష్ట్రంలో కోటి ప్రభుత్వ ఉద్యోగాలు సృష్టిస్తామని హామీ ఇచ్చింది. రాష్ట్రంలోని యువతకు కోటి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రతి జిల్లాలో మెగా నైపుణ్య కేంద్రాల ఏర్పాటు, కేజీ టు పీజీ వరకు నాణ్యమైన ఉచిత విద్య, ఏడాదికి 1,00,000 వరకు సంపాదించేలా కోటి మంది మహిళలను లఖ్పతి దీదీలుగా మార్చటమే లక్ష్యమని ప్రకటించారు. అంతకుముందు ఘట్బంధన్ కూడా ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని వాగ్దానం చేశారు.